Suryapet మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన 15 మంది కౌన్సిలర్లు పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2014, 18, 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కోసం ఎంతో కృషి చేశామని, పార్టీ కోసం ఎంత కష్టపడినా మాకు స్థానిక శాసనసభ్యులు జగదీష్ రెడ్డి ఎలాంటి గుర్తింపు ఇవ్వలేదని, పట్టణంలో ఏ వార్డులో కూడా సరైన అభివృద్ధి జరగలేదని, అందుకు గాను 15 మంది కౌన్సిలర్లు మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నామని, వీరికి గాను ఇద్దరు బీఎస్పీ కౌన్సిలర్లు మద్దతు తెలియజేస్తున్నట్లు తెలిపారు. రానున్న ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని suryapet నుంచి తరిమేస్తామని వారు హెచ్చరించారు. నల్లగొండ సభకు ముందు కౌన్సిలర్ల రాజీనామాలతో పార్టీలో చర్చనీయాంశంగా మారింది.
ఈ అవిశ్వాసం గురించి suryapetలో అందరికీ కూడా నాలెడ్జ్ ఉన్నది. పోయిన నెల 10వ తారీఖు మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. మరి అదే పెట్టిన క్రమంలో మీకు కనుక ఇష్టం లేకపోతే, ఇప్పుడున్న ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారి కనుక అవిశ్వాసం పెట్టింది ఇష్టం లేకపోయి ఉంటే పిలిపించి మాట్లాడినా బాగుండేది. అప్పటి నుంచి స్టిల్ నిన్నటి వరకైనా ఏ సందర్భంలో కూడా మాట్లాడిన సందర్భం లేదు. మరి అది మేము మా పార్టీగానే టీఆర్ఎస్ పార్టీ నుంచే, బీఆర్ఎస్ పార్టీ నుంచే మేమందరం కూడా అవిశ్వాసం పెట్టడం జరిగింది. మున్సిపాలిటీలో సక్రమమైన పరిపాలన చేసుకుందాం అనే క్రమంలో మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. మిగతా పార్టీల నుంచి కూడా మద్దతు కోరినాం. వాళ్ళు కూడా ఆ పార్టీ కౌన్సిలర్లుగా వాళ్ళు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మేమందరం కలిసి ఈ ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు దీన్ని వీగిపోవాలని చెప్పేసి ఇదే జగదీష్ రెడ్డి గారు కృపాకర్కి పెద్ద మొత్తంలో అమౌంట్ ఇచ్చి, ఇదే పెద్ద మొత్తంలో అమౌంట్ ఇచ్చి మరి ఆయనను తీసుకోవడం జరిగింది. 2024 వరకు కూడా మేము కష్టపడ్డాం. మేము మమ్మల్ని కనీసం గుర్తించకుండా, మహిళను కూడా చూడకుండా నా భార్య మీద ఆ రోజు దాడి చేయడం జరిగింది. మీరు మీ పార్టీ నుంచి వెళ్ళిపోయి బీఎస్పీలో పార్టీలో జాయిన్ అయిన ఇదే కృపాకర్ గారిని దగ్గరికి తీసుకొని అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం, ఆయనకు మద్దతు ఇవ్వడం. మరి ఆయన మన పార్టీ నుంచి పోయినప్పుడు ఆయన మీరు ఏదో 25 లక్షల రూపాయలు నన్ను అడిగిండు, 2018 ఎలక్షన్స్ అప్పుడు అడిగిండు, ఇదే జగదీష్ రెడ్డి నన్ను అడిగిండు, నా కాడ లేకపోయేసరికి నా మీద అది మనసులో పెట్టుకొని నన్ను చాలా రకాల ఇబ్బంది పెట్టిండని చెప్పి చెప్పిండు. అంటే మిమ్మల్ని అన్నోళ్ళనే మీరు ఇష్టపడుతున్నారు, మిమ్మల్ని అన్ని బయటకు వెళ్ళిపోయిన వాళ్ళనే, బయటి పార్టీ వాళ్ళ మీదనే మీకు ఇష్టం ఉన్నది. నిజంగా మీకోసం మీ పార్టీ కోసం పనిచేసే వాళ్ళ మీద మీకు ఎన్నడూ కూడా లేదు. అది మీ దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు ఆ విషయం. మీకోసం కష్టపడే జనాల్లో ఉండేటోళ్ళకు, ఆ ఉండే ప్రజాప్రతినిధులందరికీ, ఓట్లున్న ప్రజాప్రతినిధులందరినీ పక్కన పెట్టుకొని, ఓట్లు లేనటువంటి వాళ్ళందరినీ మీ ఎంట పెట్టుకొని మీరు వాళ్ళందరినీ ప్రజల్లో ఉండేటోళ్ళందరినీ దూరం చేసుకునే అలవాటు మీకు మొదటి నుంచి ఉన్నది. అందుకోసమే ఈరోజు వీళ్ళు పార్టీ నుంచి పోయినా పర్లేదనే ఆలోచన చేసినట్టు కనపడుతున్నది. నిన్నటికి నిన్న ఏదో తప్పు చేసినట్టుగా, మేము చేయకూడని పని ఏదో చేసినట్టుగా, మీరు ఈ 10 ఏళ్లలో మీరు ఎన్ని రకాలుగా మాతో పని తీసుకున్నారు, ఎన్ని రకాలుగా మేము ఆర్థిక ఇబ్బందులు పడి మీకు పార్టీకి పనిచేసినామో అది మీ మనసాక్షికి తెలుసు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.